ప్రభుత్వం ఎప్పుడు ఏ అకౌంట్లో డబ్బులు ఏ పథకం కింద జమ చేస్తారా అని చూస్తున్న రోజులివే. వరద ప్రభావం 12 లక్షల మందిపై ప్రత్యక్షంగా పడింది. గత 20 రోజులుగా ఎన్యూమరేషన్ నిర్వహించిన అధికారులు ఫైనల్ జాబితాలు తయారు చేశారు. ప్రభుత్వం 902 కోట్లు వరద బాధితులకు పరిహారం కింద జమ చేసింది. 2 రోజులుగా ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ ప్రకారం బాధితుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమవుతున్నాయి. వరద వచ్చి 12 రోజుల పాటు ప్రజలు అవస్థలు పడ్డారు. అలాంటి వారు ప్రభుత్వం ఇచ్చిన పరిహారం తీసుకోకుండా దాతృత్వాన్ని చాటుకున్నారు. తమకు ఆర్థికంగా ఇబ్బందులు లేవని వరద బాధితులు 80,000 మంది పరిహారాన్ని ప్రభుత్వానికి తిరిగిచ్చేశారు. ఈ రోజుల్లో ప్రభుత్వ సహాయమంటే పైసా కూడా వదిలిపెట్టని ప్రజలు బాధితులు అయ్యుండి కూడా పరిహారం వెనక్కిచ్చేశారంటే నిజంగా వారిని అభినందించాల్సిందే. కోట్లు సాయం చేసిన ఎందరో ఉన్నారు. దివీస్ లాంటి సంస్థ 15 కోట్లు బాధితులను ఆదుకోవడానికి అందజేసింది. అయినా బాధితులు తమకు అందిన పరిహారం ప్రభుత్వానికి తిరిగిచ్చి వేరే వారికి ఆ సహాయం అందించమన్నారంటే నిజంగా అలాంటి వారికి హ్యాట్సాఫ్ చెప్పాలి.
సార్ వల్ల మేమంతా విజయవాడ మొత్తం ప్రజలు ఇలా ఉన్నామంటే సార్ దయ వల్లే. సారు మంచి నీళ్లు, మురికి నీళ్ళు అని కాకుండా, అది అది కాకుండా, ఇది కాకుండా చాలా మాతో పాటు బాగా తిరిగేవారు, మాకు చాలా హెల్ప్ చేశారు. ఈరోజు సార్ చేసే సాయానికి మేము ఏదో ఒకటి వ్యాపారం చేసుకుంటాకి.
సార్, గరికపాటి రాజు గారు సార్, వీరి ఆటో రిపేర్ కోసం సహాయం 10,000 స్పెషల్ ప్యాకేజ్ కింద ఇవ్వడం జరుగుతుంది సార్. రాజు గారు, please.
Sir, next sir, Guntur నుంచి సార్, ఎల్లా శివరామయ్య గారు sir, agriculture sir, farmer.
మాట్లాడతారా? మాట్లాడతారా?
నా పేరు యాళ్ళ శివరామయ్య గారు, వడ్లపూడి. నేను 5 ఎకరాలు మాగాణి వేసానండి. మొత్తం అలీవాన్ సందర్భంగా మొత్తం మునిగిపోయింది. ఈ సబ్సిడీ ఇంత త్వరగా ఇచ్చిన ముఖ్యమంత్రుల్లో చంద్రబాబు నాయుడు గారు తప్పితే ఎవరు ఇవ్వల. సబ్సిడీ కూడా ఈ వరకు 7,000ది 10,000 చేసి రైతులను ఆదుకోవడానికి ముందుకు వచ్చినందుకు సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత సబ్సిడీ ఇవ్వటానికి ముందుకొచ్చి 7,000ది 10,000 మా మెట్లకి అలా ఇవ్వటం వల్ల రైతాంగానికి కొంచెం న్యాయం చేసినట్టు ఉంటుంది బాగా. అందువల్ల ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Sir, next sir, M Madhusekhar sir, horticulture farmer sir ఆయన.
నమస్తే సార్. నా పేరు మధుశేఖర్, చిర్రావూరు, తాడేపల్లి మండలం. నేను 3 ఎకరాల 73 సెంటు కౌలు రైతుని సార్. నేను పసుపు వేసి, పసుపు, అరటి, సొరకాయ ఇవన్నీ వేసాను. మొన్న వచ్చిన ఫ్లడ్ వలన అన్నీ పాడైపోయినాయి. సుమారు పసుపుకే నేను 1,20,000 వరకు పెట్టుబడి పెట్టాను. సో అరటికి 80,000 వరకు పెట్టాను. ఇవన్నీ బాగా నష్టపోయాము. ఇందాక ఒక మీడియా మిత్రులు అడిగారు కౌలు రైతులకి ఎలా చేస్తున్నారు అని. నేను కౌలు చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం కౌలు రైతుకి ఆర్థిక సహాయం చేస్తున్నది మన ముఖ్యమంత్రి సార్. ముందుగా సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Sir, next sir Tummala Charla Kumari, తను చేనేత కార్మికురాలు సార్.
ఓవర్ ఓవర్ మాట్లాడతామా?
నమస్తే సార్, మాది మంగళగిరి రత్నాల చెరువు సార్. మా ఇల్లు మన వర్షాలకి బాగా నీళ్ళు వచ్చి ఇల్లంతా మునిగిపోయింది, నేత కూడా తడిసిపోయింది సార్. అది బాగు చేసుకోవడానికి కనీసం నెల రోజులన్నా పట్టిద్ది. మా నా లోకేష్ బాబు మా ఏరియాకి వచ్చారు. పాపం పొద్దున సాయంత్రం, పొద్దున పూట టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం అన్నీ ఏర్పాటు చేశారు సార్. 10 రోజులు మొత్తం చూశారు. లోకేష్ బాబు గారికి మాకు బాగా బాగా రుణపడిపోయి ఉన్నాం sir.
Sir, next beneficiary sir Pallepu Srinu, ఈయన fishermen sir.
నా పేరు సీను అండి. నా పేరు సీను, వెంకటపాలెం మత్స్యకారులు. అక్కడే చిన్నప్పటి నుంచి ఆట చేస్తున్నాం, అక్కడే ఉంటున్నాం. పడవ మునిగిపోయి వల నెట్ అంతా పోయింది. ధన్యవాదాలు.